హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే చిన్న వ్లాగ్ తీసానండి. ఈవినింగ్ నుంచి evening routine అయితే నేను మీకు వ్లాగ్ అయితే చూపించాను. అయితే ఈ వ్లాగ్లో మీకు అయితే మంచి రెసిపీస్ చూపిస్తారండి, చూడండి. చాలా ఈజీగా అయిపోయే కర్రీ ఒకటి చూపిస్తాను, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అలాగే మీరు ఆ కర్రీని ఎప్పుడైనా ట్రై చేస్తుంటే నాకైతే వీడియో కింద చిన్న కామెంట్ అయితే పెట్టండి. అయితే ఇక్కడ మా వాడు స్కూల్ నుంచి వచ్చాడండి. స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ ఏమన్నా అడిగాడు. అయితే ఇంట్లో ఏమి లేవు, ఇక మ్యాగీ ప్యాకెట్ ఒకటి ఉంటే మా బాబుకి అయితే చేసి పెడుతున్నాను అనమాట. ఇక్కడ కూరగాయలు వేసుకున్నాను, క్యాప్సికమ్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలా వేసుకున్నాను అనమాట. తెలుసు మ్యాగీ అనేది అన్హెల్దీ అని, కాకుండా ఎప్పుడన్నా ఒక్కసారి మాత్రమే ప్రిఫర్ చేస్తాను. ఎక్కువగా అయితే అసలు పెట్టనే పెట్టను వాటిని. నేను కనీసం ఇంట్లో కూడా స్టోర్ చేయను అనమాట. ఎప్పుడన్నా ఒక్కసారి రేర్ సిచ్యువేషన్లో వాడు పదే పదే అడిగి ప్రాణం చేస్తుంటే అప్పుడు మాత్రమే చేసి పెడతాను అనమాట. సామాన్యంగా అయితే అసలు వీటి జోలికి అయితే నేను వెళ్ళను, నేను ఇష్టపడను. అలాగే పిల్లోడికి కూడా అలవాటు చేయాలని కూడా అనుకోను. నాకు అస్సలు నచ్చదనమాట అలా అన్హెల్దీ ఫుడ్ అంటే. అందుకని చెప్పేసి ఇక ఇచ్చేది ఎలాగో అన్హెల్దీ కాబట్టి నేను ఏదో చిన్న ప్రయత్నం చేస్తున్నాను అనమాట, కొంచెం హెల్దీగా ఇద్దామని చెప్పేసి. అందుకనే కూరగాయలు ఎగ్గు కూడా వేసి గరం మసాలా వేసాను అనమాట. ఇంట్లో వేసుకున్నదే ధనియాల పౌడర్ చేసి వేసాను. ఇక ముగ్గురికి మేము ఇంట్లో ఉండేది ముగ్గురు, మా ముగ్గురికి సరిపోయే విధంగా చేసుకున్నాను అనమాట. ఈవినింగ్ టిఫిన్ లాగా కూడా అయిపోతుందిలే అని చెప్పేసి ముగ్గురికి సరిపోయే విధంగా చేసేస్తాను. అలాగే దానిలోనే మసాలా ప్యాకెట్స్ వస్తాయి కదా, అవే వేసేసుకున్నాను. ఇంకా విడిగా ఎటువంటి మసాలా అయితే వేయలేదు, ఇంట్లో చేసుకున్న ధనియాల పౌడర్ మాత్రమే వేసుకున్నాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి కదండి ఇవి. ఎందుకంటే అన్హెల్దీ కాబట్టి అన్హెల్దీ ఫుడ్ మనకి చాలా బాగా నచ్చుద్ది. ఎప్పుడైనా సరే మీరు హెల్దీ దాంతో పోల్చుకుంటే అన్హెల్దీ ఫుడ్డే మనకి ఎక్కువగా నచ్చుతుంది అనమాట. అదే అందుకని చెప్పి నేను ఎక్కువగా ఇవ్వడానికి ఇష్టపడను. మా బాబు కూడా ఎక్కడ అలవాటు అయిపోతాడో పదే పదే అడుగుతాడు అని చెప్పేసి భయం అనమాట. ఇవి తింటంటే క్యాన్సర్లు వస్తున్నాయి అని చెప్తున్నారు కదా, అందుకనే ఆ భయంతోనే అసలు వేయను. ఇక సాసులు అంటారా, ససేమిరా వాటి దగ్గరికి కూడా వెళ్ళమన్నమాట, ఏ సాసు తినమన్నమాట. ఇక ఎప్పుడన్నా ఒకసారి ఈ ఎగ్ పఫ్ల్లోకి దానిలోకి మాత్రమే టమాటా సాస్ ఎప్పుడన్నా ఒకసారి తింటాను. ఇక నార్మల్గా అయితే ఏ సాసు తినము. ఇక మా బాబుకి అయితే చేసి ఇచ్చేసాను, మేము కూడా తినేసామన్నమాట. ఇక ఫ్రెష్ అయిపోయి మా వాడికైతే హోంవర్క్ చేస్తున్నానండి. మీకు ఒక విషయం చెప్పాలి, ఇక కొంతమంది వీడియో కోసమే పిల్లల్ని చదివిస్తున్నామని అంటున్నారు కదా, ఇదైతే అలాంటి వీడియో అయితే కాదు. నాకైతే డైలీ ఇదొక పని అన్నమాట నాకు డైలీ ఉంటుందన్నమాట. నేనైతే మా బాబుని కంటిన్యూగా దగ్గర కూర్చొని మాత్రమే చదివిపిస్తాను. అస్సలకి నేనైతే వదిలిపెట్టను అనమాట. మా బాబుని చదివించే విషయంలో అయితే డైలీ దగ్గరగానే ఉంటాను. ఎంత పనున్నా సరే ఆపేసి పక్కన కూర్చొని మాత్రమే చదివిస్తూ ఉంటానన్నమాట. నేను వాడు ఏం చేస్తున్నాడు ఏంటని చెప్పేసి కంపల్సరీ చూస్తానన్నమాట. ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా కానీ ఊరుకోను, అక్కడికక్కడే సరిదిద్దేస్తానన్నమాట. ఇక నేను ఉండానని చెప్పి భయంతో క్లీన్గా చేస్తాడు హోంవర్క్ అనేది. అలాగే వాడి హోంవర్క్ అయితే నేను ఎప్పుడూ ముట్టుకొని చేసింది ఏం లేదండి, అసలు చెయ్యను కూడా. నన్ను అడిగితే నేను చేయననే చెప్పేస్తాను. నాకు చేతులు నొప్పి వస్తున్నాయి, కాళ్ళు నొప్పి వస్తున్నాయి అన్నా కానీ నేను ఊరుకోను. ఇక అప్పటికి ఆ కాళ్ళు నొప్పులు చేతులు నొప్పులు అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఆపుతాను అంతే. ఇక తర్వాత వాడిది వాడు చేసుకోవాల్సిందే. ఇక లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చేస్తూ ఉంటాను అనమాట హోంవర్క్. అంతేగాని నేనైతే ముట్టుకొని చేయడం, వాడికి హెల్ప్ చేయడం అలాంటివి ఏమి ఉండదు. ఇక ఎంతసేపు వాడి నోట్లో నుంచి వాడికి తెలియని ఆన్సర్ తీసుకురావడానికే నేను ట్రై చేస్తాను, కానీ నా అంతటి నేను చెప్పడం అయితే చేయను అనమాట. అంతేనండి. ఇక్కడ అయితే హోంవర్క్ చేయించేసాను నేను ఇక్కడ. ఇక పూర్తిగా ఇక చూస్తున్నాను అనమాట, ఇంకేమన్నా హోంవర్క్ ఉందా ఏంటా అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. అయిపోయిందండి మా బాబు హోంవర్క్ అయితే.
ఇది ఎలా కట్ అయింది జిప్పుది?
అదే కష్టమైనా వేరే క్లాస్ అన్నా వాళ్ళు టీచర్ చెప్పలేదు తెలియక నా జిప్పు ఊపేసినారు.
ఉమ్, ఉమ్. నీయే ఎందుకు ఇరగొడుతున్నారు అందరూ?
నాదా నేను ముందు కూర్చున్నా కాబట్టి.
ఇక ఇక్కడైతే నేను మా బాబుని చదివిస్తేనే ఇక్కడ డిన్నర్ కోసం అని చెప్పేసి బంగాళదుంపలు కోడిగుడ్లు అయితే బాయిల్ చేసి పెట్టాను. ఇలా ఎప్పుడు మీరు బంగాళదుంపలు కోడిగుడ్లు ఉడికించుకున్నా సరే కుక్కర్లో వేసి ఒక 1-2 విజిల్స్ వచ్చిందాక ఉడకబెట్టేయండి. చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మీకు గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. అవి కూడా ఈవెన్గా కుక్ అవుతాయి. ఎగ్ కూడా మంచిగా కుక్ అవుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మంచిగా కుక్ అయిపోయి ట్రై చేసి చూడండి, త్వరగా అయిపోతుంది, మీకు గ్యాస్ అనేది సేవ్ అవుతుంది. ఎక్కువ బంగాళదుంపలు మనం మామూలుగా స్టవ్ మీద పెట్టి మామూలు సట్లు ఉడకబెట్టాలంటే ఆ వాటర్ అంతా ఇంకేదాకా కూడా బంగాళదుంప అనేది ఉడకదు. ఎగ్స్ అయినా అంతే, వాటర్ అన్నీ ఇంకేదాకా ఎగ్స్ కూడా ఉడకవు అనమాట. అలాగే కుక్కర్లో వేస్తే మనకు అది ఏముండదు అనమాట. 1 or 2 whistles వచ్చిన దాకా ఉంచితే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. ఇక అక్కడ ఉడికిన బంగాళదుంపలు కోడిగుడ్లు అయితే తీసేసాను, పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. మొత్తం కర్రీలోకి కావాల్సిన ఒక టమాటా తీసుకున్నాను, మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను.
అలాగే ఉల్లిపాయ, అల్లం వెల్లిపాయ పేస్ట్ మిక్సీ పట్టుకున్నాను. ఇక మిగిలిన కూరగాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. కూర అయితే చాలా ఈజీగా అయిపోతుంది, చూస్తూనే ఉండండి. టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. మీకు బిర్యానీలోకి కూడా యూజ్ అవుతుంది అనమాట, అంత బాగుంటుంది అసలు కూర అయితే. నార్మల్ రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీలోకి, అన్నిటిలోకి సూపర్ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చివరి వరకు చూసేయండి. చూసారు కదా, 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లిపాయ ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. అది చక్కగా పచ్చిదనం అంతా పోయేంత వరకు ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అవుతేనే కూర అనేది బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయినాయే కాబట్టి అవన్నీ ఎక్కువ టైం పట్టదు కర్రీ ఉడికించుకోవటం. అందుకని చెప్పి మనం వేపుకునేవి మంచిగా ఈవెన్గా కుక్ అయిపోవాలి. నీట్గా పచ్చిదనం లేకుండా కుక్ అయిపోతేనే కర్రీ అనేది టేస్ట్ వస్తుంది మీకు ఎప్పుడైనా సరే. ఇక అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి ముందు టమాటాలు అయితే మగ్గనివ్వాలి, మగ్గిపోవాలన్నమాట. ముందైతే టమాటాలు మగ్గిపోవాలి. ఆ తర్వాతే మనం బంగాళదుంపలు, కోడిగుడ్లు అనేవి వేసుకోవాలి. యాక్చువల్గా నార్మల్ కర్రీస్లో అయితే ఏమన్నా కూరగాయలు ఉంటే అవి మగ్గిన తర్వాత టమాటా వేస్తాం కదా, కానీ ఈ కూరలో అలా కాదు. ఫస్ట్ టమాటా మగ్గిన తర్వాత బంగాళదుంపలు అవి వేసుకుంటాము. ఇక ఆ టమాటాలు అవన్నీ ఫ్రై అయిన తర్వాత పసుపు అలాగే ఉప్పు వేసుకున్నాను. టమాటా మగ్గటం కోసం అని చెప్పేసి పసుపు ముందే వేసుకోవచ్చు, చాలా చక్కగా మగ్గిపోతుంది. ఇక మొత్తం ఫ్రై అయిన తర్వాత నేనైతే బంగాళదుంప వేసేసాను. ఆ తర్వాత వెంటనే కారం వేసేసానండి. ఇక ఆ కారంలోనే కోడిగుడ్లు కూడా వేసాను. ఎగ్స్ ఎందుకని ముందే వేసానంటే వాటర్ వేసేసిన తర్వాత దాని మసాలా దానికి పడుతుందో లేదో అని చెప్పేసి నాకు డౌట్ వచ్చి నేనైతే ఎగ్స్ ముందే వేసేసి తిప్పేసాను అనమాట. మూత పెట్టాను. మూత పెట్టి కొంతసేపు మగ్గనిచ్చాను. ఆ వీడియో అయితే స్కిప్ చేశాను అనమాట. ఇక వెంటనే వాటర్ పోసేసి ఇక కర్రీని అయితే మరిగిచ్చేసాను అనమాట. చాలా బాగుందండి కర్రీ వచ్చి. మీరైతే డెఫినెట్లీ ట్రై చేయాల్సిన రెసిపీ. మాకు ఇదివరకు అయితే స్కూల్లో పెట్టేవాళ్ళు అనమాట ఈ కర్రీ, చాలా బాగుండేది. అక్కడి నుంచి నా ఫేవరెట్ అయిపోయింది అనమాట ఈ కర్రీ. కాకుంటే స్కూల్లో ఇలా ఎగ్గేసేవాళ్ళు కాదు, విడిగా వేసేవాళ్ళు. ఇక నేనైతే ఎగ్గేసుకొని ఒకేసారి చేసేసుకుంటాను అనమాట. బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది, మంచిదన్నమాట పిల్లలకి పెడితే. ఎందుకంటే కోడిగుడ్డు బలమే, బంగాళదుంప కూడా బలమే కాబట్టి పిల్లలకి మంచిది, పెట్టేసుకుంటే బలంగా ఉంటారనమాట. నేనైతే ఎక్కువగా ఈ కర్రీ నైట్సే చేసుకుంటాను. ఉదయం పూటలో అయితే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే నాకు ఈ కర్రీ ఎప్పుడు కూడా కరెక్ట్గా వచ్చినట్టు అనిపించేది కాదు. అందుకనే కొంచెం క్వాంటిటీలోనే చేసుకుంటూ ఉంటాను. బాగుంటుంది, చికెన్ తిన్నంత ఫీలింగ్ వస్తుంది అనమాట. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా పాత వీడియోలు కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితేనే నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, మరి ఉంటాను, బాయ్.